నమస్తే అండి, పేరు సార్?
నమస్తే అండి, రఘువీర్ సింగ్ అండి.
ఓకే. సో మహబూబ్నగర్లో ఎన్నికలు ఉన్నాయి, ఏంది పరిస్థితి? ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది? brs, congress, లేకపోతే బీజేపీ?
మా గిరిజనులకు ఎవరైతే న్యాయం చేసే పార్టీ ఉంటుందో వాళ్ళకే మేము ఓటేస్తాము. మేము ఓయూ నుంచి జేఏసీ నుంచి మేము complete support Congress party, opposite BRS ఏ పార్టీ అయినా అనుకుంటున్నాం, కానీ congress పార్టీ టగ్ ఆఫర్ ఉందని చెప్పి congress పార్టీకి ఓటేస్తే మా గిరిజనులకు, ఎందుకంటే రిజర్వేషన్ తెచ్చింది congress పార్టీ, మాకు మంచి స్థానం కల్పించింది congress పార్టీ, కాబట్టి మేము congress పార్టీకి ఓటేయదలుచుకున్నాము. అయితే ఇంకోటి ఏంటంటే నేను ఎంటెక్ చేసిన, నేను ఉద్యమంలో 2009 నుంచి మన తెలంగాణ ఉద్యమంలో పాల్గొంటున్నా. అయితే కిరణ్ కుమార్ రెడ్డి 2011లో ఏడబ్ల్యూ నోటిఫికేషన్ ఇచ్చిండు, ఏ చేసిండు. మేము ఇక ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ జిల్లాలో మేము ఉద్యోగాల కోసం కొట్లాట కాదు, మా తెలంగాణలో మాకు దక్కే వాటా మా ఉద్యోగాల కోసం కొట్లాడని చెప్పి ఆ నోటిఫికేషన్లో మేము అటెండ్ కాలేదు. చాలా మంది గిరిజనులు ఆ నోటిఫికేషన్లో జాబ్ కొట్టుకొని వెళ్ళిపోయారు. మేము ఉద్యమం తర్వాత తెలంగాణ వచ్చింది అనుకున్నాము, కానీ తెలంగాణలో ఉద్యోగాల నోటిఫికేషన్ అనేది 2014 నుంచి ఏడబ్ల్యూ కానీ ఏఈ కానీ ఏ నోటిఫికేషన్ కానీ ఒక్కసారి వేసిండు తెలంగాణ వచ్చిన తర్వాత 2015లో. ఆ నోటిఫికేషన్లో మేము స్కోర్ చేసినాం మంచినే, ఓకే. కాకపోతే మాకు ఎట్లా అంటే అది నోటిఫికేషన్ కూడా టీఎస్పీఎస్సీ నుంచి వచ్చింది, కరెక్ట్ రూల్ ప్రకారం చేయలేదు అనుకుంటున్నాము. అది పేపర్ లీక్ అయిందో ఏమైందో మాకు తెలియదు, అది గతము అనుకుంటున్నాము.
సో మొత్తానికి congress పార్టీని గెలిపించాలనుకుంటున్నారు.
ఇంకోటి ఏంటంటే ఇక 2002 మన ఏడబ్ల్యూఏఈ నోటిఫికేషన్ పడ్డదండి. దాంట్లో మేము ఎస్టీ రిజర్వేషన్ నుంచి నాకు కేటగిరీలో 280 మార్క్స్ వచ్చినాయి. అయితే ఎవరైనా ఐఈఎస్ ప్రిపేర్ అయ్యే ఏ క్యాండిడేట్ అయినా 450 మార్కులకు 400 పై చిలుకు మార్కులు అంటే ఏడబ్ల్యూ ముందు నోటిఫికేషన్ తెచ్చింది, క్యాన్సిల్ అయింది పేపర్ లీక్ అని చెప్పి. మళ్ళీ ఎగ్జామ్ ఇచ్చిన తర్వాత 400 పై మార్కులు వచ్చే క్యాండిడేట్ మళ్ళీ లీక్ అయిందా ఏమో అని చెప్పి మాకే డౌట్ వచ్చేలాగా పేపర్లు అట్లా కండక్ట్ చేసిండు. అది పేపర్ లీక్ అయిందని చెప్పి మేము భావిస్తున్నాము. అట్లే ఇంకొకటి ఏంటంటే 46 జియో తెచ్చి మా కానిస్టేబుల్ వచ్చే మంచి మంచి స్టూడెంట్స్, మెరిట్ స్టూడెంట్స్ అందరు జాబ్ కోల్పోవాల్సి వచ్చింది. దాంతో చాలా మంది ఆత్మహత్యలు, మా గిరిజనులు ఆత్మహత్యలు కూడా చేసుకున్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ప్రజలు తీర్పు ఎట్లుండాలంటే brs పార్టీకి చెంప పెట్టులాగా కొట్టాలి తీర్పు, ఇంకోసారి అధికారంలోకి రాకుండా కొట్టాలి. అట్లని చెప్పి మేము గిరిజనులు ఏకమై congress పార్టీకి సపోర్ట్ చేస్తున్నాము. Thank you అండి.
మహబూబ్నగర్లో కూడా congress పార్టీకి support.
congress పార్టీ ఎన్నమన్నా గెలుపు అంతే.
NM Srinivasa Reddy. Okay, right.